ఎప్పుడైనా బొబ్బాయికాయ పచ్చడి తిన్నారా? ఈరోజు మా నాన్నమ్మ చేస్తానంది, రండి చూపిస్తాను. మా ఇంటి పక్కనే బొప్పాయి చెట్టు ఉంది. ఇది మేము కావాలనేసింది కాదు, దానంతటికి అదే మొలిసింది. ఎప్పుడో గింజరాలు మొలిసుంటది.
మాదిరికాయ పెద్దదొద్దు,
ఇదా ఇదా ఇది పోయినా, ఇది
చిన్నదైనా పర్లేదు.
ఇంకొంచెం చిన్నదా? ఎందుకు ఇది కోసేస్తాను?
తయారైందేమో, చాలా అయింది పడి.
ఇది పోయినా మరి, ఇది పోయినా
పిందలాగా చూడు, కింద అన్నీ తయారైతాయి.
కిందయే తయారవుతాయా?
మరి కింద నుంచాక పడుకుంటే లేదు.
ఇది పోయినా?
చిన్నకాయలు
పచ్చడి పెట్టడానికి పచ్చికాయలు అయితేనే కుదిరిద్దంట, తయారైన కాయలు పనికిరావంట. అయితే బొప్పాయి చెట్టుకి కింద ఉన్న కాయలు త్వరగా తయారవుతాయి. దానిపైన ఉన్న చిన్న పిందెలు కోస్తున్నారు మా డాడీ. కాయ కొయ్యగానే దాంట్లో ఉన్న పాలు చూడండి ఎలా కారుతున్నాయో. నాతో పాటు మా చెల్లి కూడా నేనేం చేస్తే తను అదే చేస్తానంటు, నేనైతే వెళ్తే అదే వస్తుంది.
కాయలు ఇచ్చావా? ఏం చేయను,
దీంతో బొబ్బాయికాయ పచ్చడి.
చెల్లి చేస్తుంది.
మా చెల్లి అల్లరి చూడండి. మా నాన్నమ్మ పని చెప్తే నేను ఎంతో కొంత హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను. కానీ మా చెల్లి నాకన్నా ముందే ఆ పనిలోకి దూరి ఆ పని చెడగొట్టిద్ది. ఇంకా మా నాన్నమ్మకి చికాకు వచ్చి ఇంకా మమ్మల్ని దూరంగా పంపించేసింది. అలా ఉంటది మా చెల్లితో.
తీసేయడమే,
ఫ్రెండ్స్ చూసారా పువ్వు భలే ఉంది. మా చెల్లి గుండెకి మా పిన్ని మందారాకు రాసింది, ఈ వేసవకాలం చల్లగుంటుందని, అలాగే జుట్టు చక్కగా వస్తుందని. బొప్పాయికాయ తొక్కంటే తీసేసుకోవాలి.
బాగుందా? ఇదిగో.
తొక్క తీసేసాక పొడిగుడ్డుతో శుభ్రంగా తుడుచుకోవాలి.
తడి ఉండకూడదుగా.
కాయ సగం కోసేసాక అందులో బొబ్బాయి గింజలు చూసారా? ఇప్పుడే గింజలు తయారవుతున్నాయి. అది పండుకాయ కంటే గింజలు నల్లగా ఉంటాయి. ఇది ఇంకా తయారవ్వలేదు కదా, అందుకే తెల్లగా కనిపిస్తున్నాయి. ఆ గింజలన్నీ తీసి పడేయాలి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నాతో ఆడుకోవడానికి నా ఫ్రెండ్స్ వచ్చారు. ప్రతిరోజు సాయంత్రం స్కూల్ అయిపోయాక వీళ్ళతో ఆడుకోవడానికి మా ఇంటికి వస్తారు. మేము రోజు ఇలానే ఆడుకుంటాం. మా నాన్నమ్మ ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసింది. కట్ చేసిన ముక్కల్ని కాసేపు ఆరబెట్టుకోవాలంట. అంటే ముక్కల్లో తేమ లేనంత వరకు ఆరబెట్టుకోవాలంట.
మా డాడీ ఏ జం అమ్మ పంట ఇలాగేస్తున్నారు పచ్చి పచ్చి దొంగలు.
ఏ
నేనా?
మా చెల్లి సంతోషం చూడండి, తనకి ఆట రాదు, అసలు మేమేం ఆడుతున్నామో కూడా తెలియదు. ఆటలో బుడంకాయలాగా మా మధ్యలోకి వచ్చి దూరుతుంది. ఈలోగా మా నాన్నమ్మ పచ్చడిలోకి నిమ్మకాయ కావాలరా అంటే కోసుకొద్దామని చెట్టు దగ్గరకు వచ్చాను. ఇలాంటి పండుకాయ అయితే రసం ఎక్కువగా వస్తుంది. కొన్ని కాయలు పండిపోయి రాలిపోతున్నాయి. మా డాడీ చెట్టుకున్న కాయలు కోసిస్తున్నారు. మా చెల్లి కడుపు కూడా వచ్చేస్తుంది.
అదిగో అదిగో అక్కడ కింద చూడు.
నానమ్మ ఇంగో నిమ్మకాయలు ఇక్కడ పెట్టి మళ్ళీ ఆడుకోవడానికి వెళ్ళిపోయాను. మా ఫ్రెండ్స్ వచ్చారు కదా, అందుకనే ఆడుకుంటున్నాను. మళ్ళీ రేపు ఈ టైంలో ఆడుకుంటాను. ఎలాగో మా డాడీ వీడియో తీస్తున్నారు కదా, కాసేపు నేను ఆడుకుంటాను. మా నాన్నమ్మ నిమ్మకాయ కోస్తుంది. ఇలా నిమ్మరసం మొత్తం ఒక గిన్నెలో పిండుకోవాలి. మా బాబాయ్ ఈ ట్రేలలో కోళ్ళు పొదిగేశాడు. ఇదిగోండి, ఇక్కడ ట్రేలలో ఉన్నాయన్నీ కోళ్ళే. మా నాన్నమ్మ నిమ్మరసం పిండడం కూడా అయిపోయింది. ఇదిగోండి ఆరబెట్టిన ముక్కలు. మేమేమో అల్లరి చేస్తూ ఆడుకుంటున్నాము. మా నాన్నమ్మ పచ్చడిలోకి ఎల్లుల్లిపాయ రెడీ చేస్తుంది. ఎల్లుల్లిపాయలన్నిటికీ పొట్టు తీసేసి పచ్చడిలో కలుపుకుంటే బాగుంటుందంట. ట్రైలర్లో ఉన్న కోళ్ళకైతే మేము కనిపిస్తున్నాము. మేము చేసే అల్లరేంటో చూస్తున్నాయి. కానీ ఈ గంప కింద ఉన్న కోడికి మేమేం చేస్తున్నామో తెలియక తికమక పడుతుంది. అందుకే మా డాడీ మా అల్లరంతా చూపిస్తున్నారు.
అమ్మ ఎవరో గట్టి కొట్టారు.
ఎల్లిపాయలన్నీ తొక్క తీయడం అయిపోయింది. ఇక పచ్చడి కలుపుకోవాలి. ముందు గిన్నెలో మనం కట్ చేసి పెట్టుకున్న బొప్పాయి ముక్కలన్నీ వేసుకున్నాం. ఇప్పుడు అందులో కారం కలుపుకోవాలి. ఇప్పుడు కాస్త పసుపు, 2 స్పూన్ల మెంతిపిండి కూడా కలుపుకోవాలి. ఇప్పుడు పచ్చడికి సరిపడా ఉప్పు కలుపుకోవాలి. ఉప్పు ఎంత కలిపినా తర్వాత చెప్ప పడిపోతుంది కాబట్టి ఒక 2 రోజులు ఆగి మళ్ళీ కాస్త కలుపుకోవాలి. ఇప్పుడు మనం తొక్క తీసి పక్కన పెట్టుకున్న ఎల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. నిమ్మరసం మాత్రం గింజలు రాకుండా జాగ్రత్తగా వేసేసుకోవాలి.
చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఆయిల్ వేసుకోవాలి. అచ్చం ఆవకాయకి కలిపినట్లే, కాకపోతే ఆవకాయలో పులుపు ఉంటుంది కాబట్టి మనం నిమ్మరసం కలపం. బొప్పాయి ముక్కలు చప్పగా ఉంటాయి కాబట్టి ఇందులో నిమ్మరసం కలుపుకుంటాం. ఆయిల్ వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలుపుకోవాలి. అన్నీ కలిపేశాక చూస్తే నూరుతుంది కదా. ఇప్పుడు ఇంకా టేస్ట్ చూడమే.
మొక్క పెట్టినా
చాలా బాగుంది, అద్దరిపోయింది. ఈ పచ్చడి కానీ వేడి వేడి అన్నం వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది.
ఎంత తిందే తెలియదు.
ఎంత తిన్నా తెలీదు, బాగుంది చాలా.
ఇంకా సాయంత్రం అయిపోయింది. మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. మా చెల్లి కూడా చక్కగా స్నానం చేసి వచ్చేసింది. మా నాన్నమ్మ వేడివేడిగా అన్నం వండి నాకు మా చెల్లికి పెట్టింది.
ఏంటది?
ఇది చట్నీ.
బొబ్బాస్కాయ పచ్చడి నాకు చాలా ఇష్టం. చాలు.
ఇలా వేడి వేడి అన్నంలో పచ్చడి నెయ్యి వేసుకుని తింటే ఎంత బాగుంటుందో కదా.
వావ్, నెయ్యి. ఏంటిదమ్మా?
అన్నం.
అన్నమ్మా. ఏంటిది బాను? అన్నం నువ్వు తిను. సూపర్, అదిరిపోయింది. మంట కాలుతుందా? తిను తిను.
ఇంకో నెల ఆగితే మామిడికాయలు కూడా వస్తాయి. మామిడికాయ పచ్చడి పెట్టడం కూడా చూపిస్తాను. మామిడికాయలు ఇంకా రాలేదు కాబట్టి అప్పటి వరకు బొబ్బాయి పచ్చడి పట్టుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడే లేత లేత పిందెలు కాస్తున్నాయి. మా ఇల్లు, మా కోళ్ళు, మా పచ్చళ్ళు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత వీడియోలో కలుసుకుందాం. బాయ్.